ఆటో మీటర్ ఛార్జీలు,
Cab cab cab
cab cab charges కూడా పెంచాలి.
క్యాబ్ ఛార్జీలు కూడా పెంచాలని అంటున్నా. ఒక ఆటోదే అంటుంది క్యాబ్.
మోటార్ క్యాబ్ విధానం,
రషీద్
మోటార్ క్యాబ్ విధానం, మోటార్ క్యాబ్ మీటర్ విధానం, మోటార్ క్యాబ్లకు మీటర్లు బిగించాలి. మోటార్లకు మోటార్ క్యాబ్లకు మీటర్లు.
వీడియో కానీ.
ఏదైతే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ బెట్టింగ్ యాప్ల మీద ఏ విధంగానైతే కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నాయో, ఈ ఓలా, ఊబర్, ర్యాపిడో లాంటి యాప్ ఆధారిత కంపెనీల మీద కూడా ఆ విధానమైనటువంటి యాక్షన్ తీసుకోవాలి. ఎందుకనంటే ఈ యాప్ కంపెనీల మీద క్యాబులు కానీ ఆటోలు కానీ నడిపిస్తున్నటువంటి సోదరులు ఇప్పటి వరకు పదుల సంఖ్యలో ఆత్మహత్య చేసుకున్నారు. దీనికి కారణం ఏందయ్యా అంటే ఓలా, ఊబర్, ర్యాపిడో లాంటి కంపెనీలలో బండ్లు పెట్టి సరైనటువంటి ధర రాకపోవడము, ఫైనాన్స్లు కట్టుకోలేకపోవడము, పిల్లల చదువులకు అప్పులు చేసి మరి వాళ్ళందరూ కూడా సూసైడ్ చేసుకోవడం జరుగుతున్నది. మరి ఏదైతే మరి బెట్టింగ్ యాప్లు ఎంత ప్రమాదమో అంతకంటే మూడింతలు ప్రమాదకరమైనటువంటివి ఈ యాప్ కంపెనీలు. మరి ఇంత తెలంగాణ ఒక రాష్ట్రంలోనే కాదు, యావత్ దేశంలో కూడా వివిధ రాష్ట్రాలలో కూడా పదుల సంఖ్యలో డ్రైవర్లందరూ కూడా సూసైడ్ చేసుకుని ఆత్మహత్యలు చేసుకున్నారు. కుటుంబ పోషణ బరువై అప్పులు కట్టలేక, ఈఎంఐలు కట్టలేక. మరి అలాంటి ప్రమాదకరమైనటువంటి యాప్లను ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిషేధించాలనేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ నా డ్రైవర్ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ రాజశేఖర్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రం మన హైదరాబాద్లో ఉన్నటువంటి వేల సంఖ్యలో మన క్యాబ్ డ్రైవర్ సోదరులు మరియు ఆటో రంగం మీద డిపెండ్ అయినటువంటి ఆటో డ్రైవర్ సోదరులందరినీ ఉద్దేశించి కూడా మీ ముందుకు రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఎలాంటి ప్రభుత్వం మీద, ప్రభుత్వ ఉద్యోగస్తుల మీద కానీ ప్రైవేట్ కంపెనీల మీద కానీ చదువుకున్నటువంటి చదువు మీద ఆధారపడకుండా కుటుంబ పోషణ కోసం, కుటుంబ జీవనోపాధి కోసం ఎన్నుకున్నటువంటి వృత్తి మన రవాణా రంగం, డ్రైవర్ వృత్తి. డ్రైవర్ రంగంలో కూడా డిగ్రీలు, బీటెక్లు, ఎంబీబీఏలు ఈ విధంగా విలువలు ఎంతో విలువైనటువంటి చదువుకున్నటువంటి వ్యక్తులు కూడా ఉద్యోగాలు రాక, ప్రభుత్వ ఉద్యోగాలు రాక కుటుంబ పోషణ భారం అవుతుంది అనుకున్న తరుణంలో తల్లిదండ్రులకు కానీ, పెళ్లి చేసుకుంటే భార్య పిల్లలకు కానీ కుటుంబ పోషణ కావాలనేసి డ్రైవర్ రంగాన్ని ఎన్నుకున్నటువంటి వైనం. మరి ఇంత బాధ్యత తీసుకున్నటువంటి రంగం మీద ఏమైనా లాభం ఉన్నదా అని అంటే రోజు రోజు దిన దిన గంటలక మారిపోతున్నది.
ఈ రెండు వేల పదమూడు వరకు డ్రైవర్లు అంటే ఒక వాల్యూ ఉండే, ఒక మంచి హోదా ఉంటుండే, గౌరవం దక్కుతుండే. జేబు నిండా లేదా కడుపు నిండా మూడు పూటలు చికెన్ బిర్యానీ తినకపోయినా కూడా మూడు పూటలు కుటుంబానికి తాను పప్పుతోటో పచ్చడితోటో తృప్తి తినేవాడు. ఎప్పుడైతే రెండు వేల పదమూడు ఎండింగ్ రెండు వేల పద్నాలుగులో ఈ ఊబర్ కంపెనీ వచ్చిన తర్వాత, ఊబర్ వచ్చిన తర్వాత ఓలా వచ్చింది. అప్పటి నుంచి స్టార్ట్ అయింది ఈ కార్పొరేట్ కంపెనీల రావడం అనేది. ఇప్పుడు ఈ కార్పొరేట్ కంపెనీలు వస్తే మన జీవితం బాగుపడుతుందా అని అనుకుంటే అరిచేతుల స్వర్గం చూపించారు. ఈ రోజు సంఖ నాకిపిస్తున్నారు. దీనికి గల కారణం ఎవరు? కంపెనీలు, కంపెనీలను పెంచి ప్రోత్సహిస్తున్నటువంటి ప్రభుత్వాలు. మరి డ్రైవర్ల పరిస్థితి ఏం కావాలి? ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి రాజకీయ పార్టీ నాయకులు ఎవరైనా సరే, అటు కేంద్రం కానీ ఇటు రాష్ట్రంలో కానీ, మధ్యతరగతి పేద నిరుపేద కార్మికులను ఈ రాజకీయ పార్టీలు ఒక ఓటు బ్యాంకు లెక్క వాడుకుంటున్నాయే తప్ప వీళ్లకు సరైనటువంటి గుర్తింపు కానీ, సరైనటువంటి న్యాయం కానీ, వీళ్ళకి ఎలాంటి సంక్షేమ పథకాలు కావాలి, ఏమి ఇవ్వాలి అనేది ఆలోచన చేయలేకపోతున్నాయి. మనం ఓట్లేస్తున్నాం, మన బతుకులు మారుతాయి, సంక్షేమ పథకాలు వస్తాయి అని ప్రభుత్వాలను ఎన్నుకుంటున్నాం. కానీ ఈ ప్రభుత్వాలు మన ఓటు బ్యాంకులకు వాడుకొని మనల్ని అణగదొక్కి మనల్ని పేదలు పేదలు పేదల్లాగానే ఉండిపోవాలి, పేదలకు మంచి జరగకూడదు అన్న ఉద్దేశంతో మనం అణగదొక్కడం జరుగుతున్నది. మనకి ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలు ప్రకటించట్లేదు. మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక జీవో ఉంది. తెలంగాణ డివైడ్ కాకముందుకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మేము రెండు వేల పదమూడు పదమూడు అనుకుంటా, పన్నెండు పదమూడు అనుకుంటాను. అప్పటి గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంటే ఒక జీవో ఇచ్చింది. తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో షోరూమ్ నుంచి బండి డెలివరీ అయితే ఆటో కానీ మోటార్ క్యాబ్ కానీ ఇంపార్టెంట్, ముఖ్యంగా వాటికి మీటర్లు బిగించాలి. మోటార్ క్యాబ్కు మీటర్ విధానం ఉన్నది, మీటర్లు బిగించాలి అనేది ఒక జీవో ఉన్నది నైన్టీన్ ఎయిటీ ఎయిట్ మోటార్ వెహికల్ యాక్ట్లో. మరి ఆ విధంగా ఉన్నటువంటి జీవోని మీటర్లని క్యాబులకు ఎందుకు బిగించట్లేదు నేను అడుగుతా ఉన్నాను. క్యాబులకు మీటర్ బిగిస్తే మరి మీ క్యాబ్ డ్రైవర్లకి సరైన రేట్ వస్తుంది కదా, వీళ్ళకి ఈ నిత్యము ఈ జీవన పోరాటము తప్పుతుంది కదా, కుటుంబాన్ని ఒక మంచిగా పోషించుకుంటాడు కదా, మీటర్లు ఎందుకు బిగించట్లేరని అడుగుతా ఉన్నాను. ఆటో వాళ్ళకి కూడా రెండు వేల పన్నెండులో అప్పటి కిరణ్ కుమార్ రెడ్డి గారు అనుకుంటాను మేబీ, రేట్ కిలోమీటర్ మీటర్ రేట్లు పెంచిండు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆటోలకు మీటర్ రేట్లు పెరగలే. మరి ఆటో వాళ్ళ పరిస్థితి ఏంటి? అప్పుడు ఉన్నటువంటి పెట్రోల్, డీజిల్, సిఎన్జి ధరలు ఇప్పుడు అయ్యే ఉన్నాయా? రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి డీజిల్ రేటు ఇప్పుడు ఉన్నదా? నిత్యావసర సరుకులు పెరిగిపోతున్నాయి, పెట్రోల్, డీజిల్, సిఎన్జి ధరలు పెరిగిపోయినాయి, వాహనాల మెయింటెనెన్స్ సంబంధించి వాల్యుయేషన్ పెరిగిపోయింది. మరి మా కిలోమీటర్ రేటు ఎందుకు పెరగట్లేదని అడుగుతా ఉన్నాను, ఎందుకు పెంచట్లేదు ఈ ప్రభుత్వాలను అడుగుతా ఉన్నాను. నిద్రపోతున్నాయా ఈ అధికారులు? నిద్రపోతున్నారా ఈ ప్రభుత్వ పాలకులు? మేము మనుషులం కాదా? మేము మీ ప్రభుత్వాలకు, మీ రాజకీయ పార్టీలకు మేము ఓట్లు వేయలేదా? ఓట్లు మేము గెలిపించుకోలేదా? మేము మీకు ఓట్లు వేయకపోతే, మా ఓట్లు మీకు అవసరం లేకపోతే రైట్ టు రీకాల్. కార్మికులు ఎంతమంది, ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది ఉన్నారు, ఇన్ని ఓట్లను ఎన్నిటి రీకాల్ చేయండి, కార్మికులను పక్కన పెట్టండి, బట్టి మీరు మీరు ఎలక్షన్లకు వెళ్ళండి, మీరు గెలుస్తారని మీరు సవాల్ చేస్తున్నా నేను. ఈ పేద మధ్యతరగతి కార్మికులు తెలంగాణ రాష్ట్రంలో లక్షల సంఖ్యలో ఉన్నారు. దాంట్లో రవాణా రంగం డ్రైవర్ కుటుంబాలు చాలా పెద్ద సంఖ్య. మాకున్నటువంటి అవగాహన ప్రకారంగా లారీ డ్రైవర్లు కానీ, ట్యాక్సీ డ్రైవర్లు కానీ, ఆటో డ్రైవర్లు కానీ, మరి ఈ రవా ఈ మూడు ఈ మూడు సెక్టార్లు నడుస్తున్నప్పుడు దీని మీద డిపెండ్ అయినటువంటి మెకానిక్లు కానీ, మరి వీటి మీద షాపులు పెట్టి ఆటోమొబైల్ షాపులు కానీ ఇవన్నీ కూడా రన్ అవుతున్నాయి, నడుస్తున్నాయి అని అంటే ఈ డ్రైవర్ అనే ఒక డ్రైవర్ మాత్రమే, ఈ డ్రైవర్ ఉండి బండి నడపడం వల్లనే వీటందరికీ కూడా పని నడుస్తున్నది. అంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా మీరు ఓన్లీ డ్రైవర్లే కాదు తేలిక తీసి పడేస్తుండొచ్చు, ఈ డ్రైవర్కు ఇవన్నీ కూడా కనెక్టివిటీ ఉంది. వీళ్ళందరూ కూడా రవాణా రంగం కిందికి వస్తారు. పర్యాణ తెలంగాణ రాష్ట్రంలో సంవత్సరానికి రవాణా రంగం మీద వస్తున్నటువంటి ఆదాయం ఎంత? ఏడు వందల కోట్లు రవాణా రంగానికి సమకూర్చేది. మరి ఇంత ఏడు వందల కోట్లు టర్న్ ఓవర్ బిజినెస్ ట్యాక్స్ కడుతున్నటువంటి రవాణా రంగానికి ఒక సంక్షేమ బోర్డు ఎందుకు ఇవ్వట్లేదు ఈ ప్రభుత్వం అని అడుగుతా ఉన్నాను. మేము తెలంగాణ వస్తే మా డ్రైవర్ల బ్రతుకులు మారుతాయి, ఆటో డ్రైవర్ల బ్రతుకులు మారుతాయి, లారీ డ్రైవర్ల బ్రతుకులు మారుతాయి, మాకు కొన్ని సంక్షేమ పథకాలు వస్తాయి. ఆ సంక్షేమ పథకాల వల్ల మా పిల్లలు బాగుపడతారు, మా పిల్లలు మంచిగా చదివించుకుంటాం అన్న ఉద్దేశంతో మేము తెలంగాణలో కొట్లాడి తెలంగాణలో డ్రైవర్ల పాత్ర చాలా ముఖ్యమైనది కూడా నేను చెప్తా ఉన్నాను. మరి తెలంగాణ వచ్చిన తర్వాత మా బతుకులు మారినాయి అని అంటే అప్పటి ప్రభుత్వం కారు గుర్తు పెట్టుకొని గెలిచినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వము కానీ కారు బొమ్మ పెట్టుకుంది, కానీ దాంట్లో డ్రైవర్ మర్చిపోయింది, డ్రైవర్కి ఏం చేయాలో మర్చిపోయింది.
తొమ్మిదిన్నర సంవత్సరాలు టీఆర్ఎస్ అధికారుల చుట్టూ, ఎమ్మెల్యేల చుట్టూ, మంత్రుల చుట్టూ తిరిగినా కూడా డ్రైవర్ సంఘాలతోటి చర్చ జరిపిన దాఖలాలు లేవు. మరి తొమ్మిదిన్నర సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ ఆ పని చేసింది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఓన్లీ క్యాబ్ సెక్టార్ల మీద, క్యాబ్ ట్యాక్సీల మీద డిపెండ్ అయినటువంటి మా సోదరులు దాదాపు లక్ష యాభై వేల మంది. ఒక డ్రైవర్ వెనకాల నాలుగు ఓట్లు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. వన్ ప్లస్ ఫోర్, తల్లి తండ్రి భార్య డ్రైవర్ ఓటు. అంటే ఇంకా వాళ్ళకి అన్న అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు అంటే ఒక డ్రైవర్ వెనకాల పది ఓట్లు మో మోటివేషన్ చేయగలుగుతాడు. ఆ లెక్క ప్రకారంగా తెలంగాణ గవర్నమెంట్ మాకు ఏం చేయలేదు, సంక్షేమ పథకాలు ఇవ్వలేదు, కిలోమీటర్ రేటు పెంచలేదు, ఈ ఓలా ఊబర్ లాంటి కార్పొరేట్ కంపెనీలు అరికట్టడంలో ఫెయిల్ అయిపోయింది, మాకు సంక్షేమ బోర్డు ఇవ్వలేదనేసి వీళ్ళందరూ కూడా గంప గుత్తగా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మాకు మంచి జరుగుతుంది అన్న ఉద్దేశంతో కాంగ్రెస్ గవర్నమెంట్ని, పార్టీని గెలిపించుకుని అధికారులు కూర్చోబెట్టడం జరిగింది. నేను కాంగ్రెస్ పార్టీ వాదిని చెప్తున్నాను, కానీ మరి కాంగ్రెస్ పార్టీ గెలిపించుకుందాం, మేనిఫెస్టోలో పెట్టింది సంక్షేమ బోర్డు ఇస్తామని, డ్రైవర్ న్యాయం చేస్తామని చెప్పింది. మరి ఏం చేసిందే కాంగ్రెస్ పార్టీ? ఏ పార్టీని నమ్మాలి? కొనసాగుతున్న కాంగ్రెస్ పార్టీని నమ్మాలా? ప్రతిపక్ష పార్టీలను నమ్మాలా? ఏ రాజకీయ పార్టీ మన డ్రైవర్కి న్యాయం చేస్తుంది? ఎందుకు ఓటేయాలి మీకు? ఎందుకు ఎన్నుకోవాలి మిమ్మల్ని? ఎన్నుకుంటే మీరు ఏం చేస్తున్నారు? కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం పార్టీ ఏం పనిచేసింది? ఎలక్షన్ల ముందర అధికారంలోకి వచ్చిన వంద రోజులలో మేనిఫెస్టోలో పెట్టినటువంటి ప్రతి ఒక్కదాన్ని అమలు చేస్తామని అన్నారు. రవాణా రంగ సంక్షేమ బోర్డు మీ మేనిఫెస్టోలో పెట్టారు, తిరిగి చూసుకోండి, మీ పుస్తకం తిరిగి చూసుకోండి, ఎక్కడ ఉంది మా రవాణా రంగ సంక్షేమ బోర్డు అని అడుగుతా ఉన్నాను. ఆటోలో కిలోమీటర్ రేటు పెంచుతామని అన్నారు, ఎక్కడ పెంచారు కిలోమీటర్ రేటు అని అడుగుతా ఉన్నాను. ప్రభుత్వమే ఒక యాప్ తయారు చేసి ఇస్తుందని చెప్పారు, ఎక్కడ ఉంది యాప్ అని అడుగుతా ఉన్నాను. అంటే మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి లక్షలో ఉన్నటువంటి డ్రైవర్ ఓటు బ్యాంకుని మీకు మీ అధికారం కోసం, మీ హోదాల కోసం మమ్మల్ని వాడుకోవడం తప్ప వేరే ఉద్దేశం లేదని నేను గంట పదంగా నేను చెప్తా ఉన్నాను. ఇప్పటికైనా కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క డ్రైవర్ సోదరుడు, క్యాబ్ ఒకటే కాదు, క్యాబ్ డ్రైవర్లు కానీ, ఆటో డ్రైవర్లు కానీ, లారీ డ్రైవర్లు కానీ, ఎవరైనా సరే మీ బలం చాలా పెద్దది. మీ మౌత్ టు మౌత్ ప్రచారం చేయండి, మాకు డ్రైవర్ల సంక్షేమ బోర్డు కావాలి, మాకు డ్రైవర్ల సంక్షేమ బోర్డు కనుక వస్తే మా కుటుంబాలు బాగుపడతాయి, లక్షలకు లక్షలలో ఉన్నటువంటి కుటుంబాలు బాగుపడతాయి, ప్రభుత్వాల మీద మేము ఆధారపడట్లేదు అని గొంతెత్తి చెప్పండి.
ఈ ఏదైతే మీటర్ విధానంలో ఉందో క్యాబులకి మీటర్ కనుక బిగించుకుంటే కిలోమీటర్కి నలభై రూపాయలు ఉన్నది. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్లో లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ వారు ఇచ్చినటువంటి కాపీ నా దగ్గర ఉన్నది. ఒక క్యాబ్కి కిలోమీటర్ ప్రయాణం చేస్తే నలభై రూపాయలు. మరి ఎక్కడి కంపెనీలు ఎక్కడ నలభై రూపాయలు ఇస్తున్నాయని అడుగుతా ఉన్నాను. ఇలాంటి రేట్ ఇవ్వనటువంటి కంపెనీలకు ఈ ప్రభుత్వాలు ఎందుకు ఒత్తాసు పలుకుతున్నాయని అడుగుతా ఉన్నాను. రెండు వేల పన్నెండు సంవత్సరంలో పెంచినట్టు ఆటోమీటర్ ఛార్జీలు ఇప్పుడు ఎందుకు పెంచలేదని అడుగుతా ఉన్నాను. ఈ రోజు మన సీఎం రేవంత్ రెడ్డి గారు, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఆటో డ్రైవర్లకు ఆటోలు ఇప్పియాలనేసి ఎంతో పెద్ద సౌహృదయంతో అరవై ఐదు వేల ఆటోలకి పర్మిషన్ ఇచ్చారు. చాలా సంతోషం. కానీ ఆటోలు కొనమని చెప్పారు, కానీ ఆటో రేటు మీటర్ మీటర్ మీద రేటు పెంచడం మర్చిపోయారు. మరి ఆటో కొనుక్కొని మరి ఇతను ఏం చేయాలి చెప్పండి? ఇన్వాయిస్ మీద అమ్ముతున్నారంటే అది లేదు. క్యాబ్లను నడిపే విధంగా యాప్ ప్రోత్సహిస్తూ ఉన్నారు. మరి యాప్ కంపెనీలు ప్రోత్సహిస్తున్నప్పుడు మరి వాటి నిర్దిష్టమైనటువంటి రేట్ ఎందుకు డిక్లేర్ చేయలేకపోతున్నారు? ఆనాడు రెండు వేల పదిహేను పదహారు పదిహేడు సంవత్సరంలో తీవ్రమైనటువంటి పోరాటాలు, ధర్నాలు, రాస్తారోకోలు చేయడం వల్ల అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వము మమ్మల్ని మభ్యపెట్టడానికి మాయ మాటలతోటి ఒక జీవో ఇచ్చింది, అరవై ఒకటి మరియు అరవై ఆరు అనేది. అది ఎవరికి ఇచ్చిందయ్యా అంటే ప్రీపెయిడ్ వాళ్ళకి ఇచ్చింది. మన హైదరాబాద్లో ఎన్ని ప్రీపెయిడ్ ట్యాక్సీలు ఉన్నాయి, ఎన్ని వేలు ఉన్నాయి, దాని మీద ఎంతమంది కుటుంబ సభ్యులు డిపెండ్ అయి ఉన్నారు? మరి మా క్యాబ్లు ఎన్ని ఉన్నాయి, ఎన్ని వేలు ఉన్నాయి? మరి ఇన్ని వేల మంది, ఇన్ని వేల క్యాబులకు ఆ జీవో ఎందుకు ఇంప్లిమెంటేషన్ కావట్లేదని అడుగుతా ఉన్నాను. కొట్లాడంగా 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 మన రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో దాన్ని సవరణ చేసినామని అన్నారు. సవరణ చేసి కొత్త జీవో ఇచ్చారు, జీవో నెంబర్ నలభై ఆరు ఇచ్చారు. అది కూడా మళ్ళీ ప్రీపెయిడ్ వాళ్ళకే ఇచ్చారు. మరి మా పోరాటం ఎక్కడ పోతున్నారు? మేము డ్రైవర్లం కాదా? మేము డ్రైవర్ సంఘం నాయకులం కాదా? మా బాధ మీకు వినపడట్లేదా? మా గోస ఎందుకు, గోడ ఎందుకు పట్టించుకోవట్లేదు మీరు? మా గోస మీ గోస కాదా? మా బాధ మీ బాధ కాదా? మీరు ఎందుకున్నారు ఆ సీట్లలో? మంత్రి పదవి ఎందుకు అనుభవిస్తున్నారు? ఎవరి కోసం మీరు ఉన్నారు? కార్పొరేట్ కంపెనీలకు అమ్ముడు పోవడానికి ఉన్నారా చెప్పండి? అందుకనే ఈ రోజు ఎల్బీ నగర్ రింగ్ రోడ్లో శాంతియుత నిరసన కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. మోటార్ క్యాబ్కి మీటర్ విధానం ప్రభుత్వంలో ఉన్నది కదా అఫీషియల్గానే, దాన్ని అమలు చేయమని అడుగుతా ఉన్నాం.
జీవో నెంబర్ నలభై ఆరు ఇంప్లిమెంటేషన్ చేయమని అడుగుతా ఉన్నాం. హైదరాబాద్లో ఉన్నట్టు వాళ్ళు ప్రీపెయిడే కాదు, ప్రీపెయిడ్లో ఎగ్జాంపుల్ పదివేల బండ్లు ఉంటే లక్ష బండ్లు బయట ఉన్నాయి. IT sector కానీ, ఓలా ఊబర్ కానీ, ట్రావెల్స్ రంగంలో కానీ. మరి ఈ లక్ష బండ్లను చూసుకుంటావా, పదివేల బండ్లను చూసుకుంటావా? వాళ్ళకి న్యాయం కావాలి. వాళ్ళ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మీరు జీవో నెంబర్ ఇచ్చారు. మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని కూడా అదే జీవోని మాకు ఇంప్లిమెంట్ చేయమని అడుగుతున్నాం, జీవో నెంబర్ నలభై ఆరుని. కొంతమంది డ్రైవర్లు మీటర్ పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మోటార్ క్యాబ్కి మీటర్ మీటర్లు బిగించమని అడుగుతా ఉన్నాం. మీటర్ కనుక బిగిస్తే ఈ దౌర్భాగ్యమైనటువంటి ఈ దృష్ట యాప్ కంపెనీల జోలికి మేము పోము, వాటిని తన్ని తరిమేస్తామని నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఈ యాప్ కంపెనీలు ఎక్కడి నుంచి ఇతర దేశాల నుంచి వచ్చిన ఊబర్ కంపెనీ ఇంటర్నేషనల్ ఇతర దేశం, ఓలా ఎక్కడి నుంచి వచ్చింది, పేరుకే ఇండియన్, వ్యవహారం మొత్తం ఇతర దేశాలు. నిన్న మన నుంచి ర్యాపిడో కంపెనీ కూడా అంతే ఉన్నది, రేపటి నుంచి పుట్టగొడుగులు వచ్చే కంపెనీ కూడా అదే ఉన్నది. మేము ఒకటి అడుగుతా ఉన్నాం, ఈ యాప్ కంపెనీలను తరిమి కొట్టాలని అంటే ఈ యాప్ కంపెనీలలో డిపెండ్ అయ్యి డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకోకుండా ఉండాలి అని అంటే ప్రభుత్వ రంగంలో రవాణా శాఖలో ఉన్నటువంటి మోటార్ క్యాబ్ మీటర్ విధానం అనేది అమలు చేసే విధంగా ప్రయత్నాలు చేయాలి, అమలు చేయాలనేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు ప్రభుత్వం కానీ, అధికారులు కానీ, మంత్రివర్యులు కానీ మీ అందరికీ కూడా ఒకటే విన్నపం. ఇప్పటికీ తెలంగాణలో దాదాపు పదిహేను ఇరవై మంది ముప్పై మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ ఆత్మహత్యలు మీకు కనిపించట్లేమని అడుగుతా ఉన్నాను. మాకు మీరు మీ చట్టంలో ఉన్నటువంటి, మీ రవాణా శాఖ పరిధిలో ఉన్నటువంటి జీవోని అన్ని ట్యాక్సీ బండ్లకి అమలు చేయాలి. మీటర్లు బిగించే విధంగా మీరు జీవోని లేదా చట్టం చేస్తారా, జీవో చేస్తారా, లేకపోతే అది ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ చేస్తారనేది మీరు చేయాలనేసి మేము కోరుతా ఉన్నాం. ఆటో వాళ్ళకి కూడా మీటర్లు పెంచాలి, మీటర్లు రేట్లు పెంచాలి. వాళ్ళకి ఎక్కడ వెళ్తుంది, వాళ్ళకి ఎలా, వాళ్ళ కుటుంబ పోషణ ఎలా అవుతుంది? సాలి సాలని మీటర్ రేట్లతోటి సమాన వేతనం లేదు, సరైనటువంటి సమయం లేదు, సమయం తగ్గట్టు ఫలితం లేదు ఈ కార్పొరేట్ కంపెనీల వల్ల. వీటి మీదనే ప్రధానమైనటువంటి మోటార్ క్యాబ్ మీటర్ విధానం, క్యాబులకి నిర్దిష్టమైనటువంటి రేటు చేయాలన్న ఉద్దేశంతో శ్రమ మాది, కష్టం మాది, పెట్టుబడి మాది, ఫలితం కార్పొరేట్ కంపెనీలది. ఆ కార్పొరేట్ కంపెనీ పెంచి పోషించడానికన్నా మీ ప్రభుత్వాలు ఎంచుకున్నది. అందుకనే మన సీఎం రేవంత్ రెడ్డి గారు మీరు పేదల పక్షపాతి, పేదల కష్ట సుఖాలు తెలి తెలి తెలుసుకునేటువంటి నాయకులు కాబట్టి రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా చేతులెత్తి నేను మొక్కుతా ఉన్నాను, అడుగుతా ఉన్నాను. మీ చేతిలో ఉన్నది అరవై ఐదు వేల ఆటోలకు ఏదైతే పర్మిషన్ ఇచ్చారో అదే తరహాలో మీటర్ల ఆటోలకి మీటర్ మీద కిలోమీటర్ రేటు పెంచి జీవో క్యాబ్లకి జీవో నెంబర్ నలభై ఆరు అన్ని రంగాల ఉన్న ట్యాక్స్ బండికి ఇంప్లిమెంటేషన్ చేసే విధంగా జీవోలు ఉన్నట్టు రవాణా చట్టంలో ఉన్నట్టు మోటార్ క్యాబ్ మీటర్ విధానం అనేది కూడా ముందలు తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ కాపాడాలనేసి కోరుతా ఉన్నాం. ఈ రోజు తలపెట్టిన నిరసన కార్యక్రమం ఇది ఇంతటితో ఆగేది కాదు. ఈ రోజు నలభై మందితో వచ్చింది, రేపటి నాడు నాలుగు వేల మంది నలభై వేల మందికి పోయే అవకాశం కూడా ఉన్నది. కంప్లీట్గా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోతుంది ఇది. ఆలోచన చేసుకొని ఈ సమస్యలను పరిష్కరించాలనేసి కోరుతా ఉన్నాను. ఇట్లు మీ రాజశేఖర్ రెడ్డి, క్యాబ్ డ్రైవర్.